వాడు సాయంత్రం అయ్యేసరికి తాగితేనే సంతోషంగా ఉంటాడని మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఒకసారి గమనించండి, పేదవాడు అంటే తాగబోతు కాదు, తాగడానికి వీల్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తా ఉంటే, చంద్రబాబు నాయుడు మాత్రం ప్రతి పేదవాడు ఉదయం పొద్దున్నే పనికెళ్ళొచ్చంట, సాయంత్రం ఒక 90 ఇయర్స్ పడుకుంటేనే నిద్ర వచ్చిందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు ఆలోచన ఏంటో ఒకసారి గమనించండి. ఎప్పటికీ మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు, అదేవిధంగా ఎస్సీలు, బీసీలు వాళ్ళందరినీ కూడా తాగుబోతులుగాను చిత్రీకరించాలని చంద్రబాబు నాయుడు చూస్తా ఉన్నాడు. ఒకసారి గమనించండి, చంద్రబాబు నాయుడు ఎస్సీలు ఏమన్నాడు? ఎస్సీలకు ఎవడన్నా పుట్టాలని కోరుకుంటా ఉన్నారు అన్నాడు. బీసీలు ఏమన్నాడు? మీ తోకలు కత్తిరిస్తానని చెప్పాడు.
గమనించమని అడుగుతా ఉన్నా, పేదల పక్షాన, బీసీల పక్షాన, ఎస్సీల పక్షాన, ఎస్టీల పక్షాన, మైనార్టీల పక్షాన, కాపుల పక్షాన, అగ్రవర్ణ పేదల పక్షాన, మన పక్షాన నిలబడ్డ ఏకైక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారని చెప్పేసి మీరందరూ కూడా చూడాలని చెప్పి అడుగుతా ఉన్నా. పెత్తందారులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, రామోజీరావు, రాధాకృష్ణ, TV5 Naidu, Lokesh, వీళ్ళంతా ఒకవైపు అయితే వీళ్ళ పక్షాన ఈ మధ్యకాలంలో మీరు రాజకీయాలు చూస్తూ ఉన్నారు. ఢిల్లీ నుంచి వీళ్ళందరికీ మద్దతుగా ఒక జాతీయ పార్టీ అడుగు పెట్టబోతా ఉంది. దేనికి? పేదల పక్షాన పోరాటం చేసి పేదల కోసం ఆరాటపడుతున్న పేదల మనిషి అయిన జగనన్నని ఓడించడం కోసం అందరూ కూడా కలిసి కట్టుగా కుట్రలతో రాబోతా ఉన్నారు. ఆలోచన చేయండి. ఈరోజు సామాజిక సాధికార యాత్ర, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, కాపులు అందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వంలో భాగస్వాములు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ఒక సువర్ణ యుగంగా ఈవేళ పరిపాలన సాగుతా ఉంది అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో చాలా రాజకీయ పార్టీలు, అనేక మంది ముఖ్యమంత్రులు కేవలం రాజకీయ అవసరాల నిమిత్తం మాత్రమే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను ఉపయోగించుకున్నారు తప్పితే ఏనాడు కూడా పొరపాటును కూడా వాళ్ళ యొక్క సంక్షేమం కోసం కట్టుబడి పనిచేసినటువంటి దాఖలాలు చాలా తక్కువ అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ ఓ నిజమైనటువంటి పేదవాడికి మంచి చేకూర్చేటటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ వేళ ఎన్నికలకు ముందు చెప్పారో చెప్పిన మాటకి కట్టుబడి ఈవేళ అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగాను కూడా చేయూతనిచ్చి పైకి తీసుకుని రావాలనేటువంటి సంకల్పంతో ప్రతి అడుగు కూడా ఈ ప్రభుత్వం వేస్తా ఉంది అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ కేవలం ఈ ప్రభుత్వం చేసేటటువంటి ఏ పనైనా కూడా కేవలం మాటలకో లేకపోతే కాగితాలకో పరిమితం చేసేటటువంటి కార్యక్రమం కాదు. ఏది చేసినా కూడా అది అమలు చేసి చూపిస్తా ఉన్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఖచ్చితంగా చెప్పాలి.